ఇండియా టుడేకి ఇచ్చిన ఒక స్పెషల్ ఇంటర్వ్యూలో, నేను ఒకసారి వినిపిస్తాను సార్ అది. ఇండియా టుడేకి ఇచ్చిన ఒక ఇంటర్వ్యూలో జగన్మోహన్ రెడ్డి కొన్ని కామెంట్స్ చేశారు. షర్మిలను రేవంత్ రెడ్డి ద్వారా చంద్రబాబే నడిపిస్తూ ఉన్నారు అని చెప్పేసి, ఆంధ్రప్రదేశ్లో కాంగ్రెస్ పార్టీని కూడా నడిపిస్తూ ఉన్నది చంద్రబాబు నాయుడే అంటూ కామెంట్ చేశారు.
Election, your sister, as I said, has been pitted against you. Does that trouble you? Does that leave you dismayed that your legacy is getting fractured and the Congress party, of which he was the chief minister, has put up the sister? Why is Sharmila?
No, what I'm hurt is not because she's contesting. What the reason I'm hurt is because she will lose deposits. It pains me the most to see her lose deposits because what she's done is not right. The very party that has put my father's name in the charge sheet, the very party that has filed these fabricated cases on me. And you know who the petitioners in my case are? None other than Congress and TDP. And today, you know who's driving my sister or the Congress party in the state? None other than Chandrababu Naidu through Revanth.
You're making a very serious allegation.
right sir, షర్మిలను నడిపిస్తోంది రేవంత్.
ఇప్పుడు షర్మిలను చంద్రబాబు నడిపిస్తున్నాడు అన్న ఆరోపణ ఒక డైమెన్షన్, కానీ చంద్రబాబు రేవంత్ నడిపిస్తున్నాడు అంటే రేవంత్ రెడ్డి ఆంధ్రప్రదేశ్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు ఎవరు డిసైడ్ చేస్తాడో రేవంత్ రెడ్డి చేతిలో ఉంటుందా?
సార్.
రేవంత్ రెడ్డి తన మనుషులు పటేల్ రమేష్ రెడ్డికి నల్గొండ సీట్ ఇప్పించుకోలేదు, సూర్యాపేటలో హామీ ఇచ్చి, అవునా కదా? సో రాజకీయాల్లో ఎలా ఉంటుంది అంటే మీకు తెలంగాణలోనే తన వాళ్ళందరికీ మంత్రి పదవులు ఇప్పించగలరు రేవంత్ రెడ్డి. ఆంధ్రప్రదేశ్లో ఏం చేస్తారో తర్వాత ఉంది. ఆంధ్రప్రదేశ్ కాంగ్రెస్ వ్యవహారాలను రేవంత్ రెడ్డి ఫైనల్ చేస్తాడు అంటే అది పొలిటికల్గా కరెక్ట్ కాదు. భారత జాతీయ కాంగ్రెస్కు వ్యూహం ఉంటుంది కదా. సో రేవంత్ రెడ్డి చెప్పినట్లు చంద్రబాబు నాయుడు ఎందుకు చేస్తాడు? చంద్రబాబు నాయుడు తనకు ఉపయోగపడేది చేస్తాడు. మరి రేవంత్ రెడ్డి చెప్పలేదు బీజేపీతో పెట్టుకోవద్దని చంద్రబాబు నాయుడుకు, మరి బీజేపీతో ఎందుకు పెట్టుకున్నాడు? షర్మిలను విషయంలో చంద్రబాబును ఇన్ఫ్లుయెన్స్ చేయగలిగిన కాంగ్రెస్ పార్టీ బీజేపీని కలవకుండా ఇన్ఫ్లుయెన్స్ చేయలేదా? అందువల్ల పొలిటికల్గా షర్మిలను కాంగ్రెస్ పార్టీ కనుక ఆయన చంద్రబాబు నాయుడు ఏజెంట్ అని జగన్ చెప్పదలుచుకున్నాడు. షర్మిల కూడా తన విమర్శలన్నీ జగన్ పైనే కేంద్రీకరించి చంద్రబాబు నాయుడు పైన ఒక్క మాట అనకుండా, బీజేపీపై కూడా సీరియస్గా ఫైట్ చేయకుండా జగన్మోహన్ రెడ్డి చేసే వాదనకు బలం చేకూరుస్తుంది. అందువల్ల షర్మిలకు జగన్కు వచ్చే డిఫరెన్సెస్కు చంద్రబాబు కారణం కాదు, రేవంత్ రెడ్డి కారణం కాదు. మనందరికీ తెలుసు, అవి ఆస్తి తగాదాలే కావచ్చు, రాజకీయ తగాదాలే కావచ్చు. సో ఆ తగాదాల వల్ల ఒకసారి జగన్తో డిఫర్ అయి బయటకు వచ్చినాక జగన్ వ్యతిరేక శిబిరంలో షర్మిల ఉన్నప్పుడు జగన్ వ్యతిరేకులు ఆ అంశాన్ని సానుకూలంగా తీసుకుంటారు. ఒకవైపు నరేంద్ర మోడీ అంటున్నాడు జగన్ షర్మిల ఒకటే అని, chandrababu Naidu agent అని జగన్ అంటున్నాడు. సో అందువల్ల షర్మిల పొలిటికల్ పర్సనాలిటీని డీలెజిటిమైజ్ చేస్తానికి జగన్ ఒక ఎత్తుగడగా ఆ మాట చెప్తున్నాడు.